హాయ్ ఫ్రెండ్స్, ఊహ వాస్తవం కంటే అందంగా తోస్తుంది, కల్పన యథార్థం కంటే గొప్పగా కనిపిస్తుంది. ఉందో లేదో ఉన్నా తెలియడం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ అది మనలాగే ఉండాలనుకుంటున్న దానికంటే భిన్నంగా ఉండడం చేత అర్థం కావడం లేదేమో. పోనీ మనకంటే అతి గొప్పగా వికసించి ఉండడం మూలంగా దాని ఉనికిని కనిపెట్టడం మన వల్ల కావడం లేదేమో. మొత్తం మీద దాన్ని మనం ఇంతవరకు చూడలేకపోయాం, అర్థం చేసుకోలేకపోయాం, ఊహించలేకపోయాం. అవునా? మనలాంటి లేదా ఏదో ఒకలాంటి జీవం ఈ అండపిండ బ్రహ్మాండంలో ఏ మూలనైనా ఉన్నదా లేదా అన్నది మనకు తెలియనిలేదు. ఇదిగో మన ఈ భూగోళం మీదనే జీవం ఎన్నో రకాలుగా వృద్ధి చెందింది, ఎన్నో రకాల జీవులుగా వికసించింది, ఇంతవరకు మనకు తెలుసు. అటువంటప్పుడు మనకు తెలియని గ్రహాంతర వాసుల అత్యాధునిక నాగరికతల గురించి ఊహించడము, అపోహపడ్డము మామూలే కదా. అసలు ఆ అత్యాధునిక గ్రహాంతర జీవులే మనల్ని ఈ భూమి మీద సృష్టించి ఉండనువచ్చు. ఏమంటారు? వినడానికి కొంచెం విడ్డూరంగా, కొంచెం అపనమ్మకంగా, కొంచెం అతిశయంగా అనిపిస్తోందా? ఏం పర్వాలేదు, వివరాలు తెలుసుకునేదాకా సందిగ్ధత కొనసాగడం సర్వసాధారణం. ఈ సృష్టి స్థితి లయకారకాలను రూపొందించి అమలు చేస్తున్న ఆ సూపర్ ఏలియన్స్ గురించి మనం ఏం చెప్పుకుందామన్నా కూడా సైద్ధాంతిక వివరణలకే పరిమితం కావాల్సి వస్తుంది కనుక ఇది విజ్ఞాన శాస్త్రాల పట్ల అభిరుచిని కలిగిన వారికి త్వరగానే అర్థమవుతుంది. తక్కిన వాళ్ళకి ఇదో కల్పనలాగా తోస్తుంది. లేనిది ఉన్నట్టుగా టక్కు టమారపు మాటలాగా అనిపించడంలో వాళ్ళ తప్పేం లేదు. మరి ఈ భౌతిక ప్రపంచం ఎవరి చేత పుట్టించబడిందనే సందేహం మనలో కొందరికైనా వచ్చే ఉంటుంది. ఈ విశ్వంలోని కృష్ణబిలాలను నిర్వహించగలిగే శక్తి, నక్షత్ర మండలాలను తీరొక్క రకంగా ఏర్పాటు చేయగలిగే సామర్థ్యం, బహుళ విశ్వాలను వివరించగలిగే తెలివి కలిగిన నాగరికత ఒకటి ఉందనుకుంటే, ఆ నాగరికతలోని వారు సమయాన్ని కూడా అదుపు చేయగలిగే శక్తివంతులై ఉండుంటే, కాలాన్ని కావలసినట్టుగా మలుచుకోగలిగే నేర్పు కలిగిన వారై ఉంటే, ఈ మొత్తం వాస్తవికత బ్రహ్మాండాన్ని ఉన్నదున్నట్టుగా అర్థం చేసుకోగలిగి దానికనుగుణంగా తమను తాము అభివృద్ధి చేసుకోగలిగిన శాస్త్ర సాంకేతిక నైపుణ్యాలను రూపొందించుకున్న వాళ్లై ఉంటే, అలాంటి ఆధునిక నాగరికతల ఉనికి మనకు ఎందుకు తెలియడం లేదు? ఏనాటికైనా తెలుసుకోగలమా? వారిని కనిపెట్టగలిగే అవకాశాల్లో మనకున్న అవరోధాలు ఏంటనే దాని మీద మన శాస్త్రవేత్తలు ఒక అభిప్రాయానికి వచ్చుంటే అదేంటి తెలుసుకోవాలని మహా ఆదుర్దాగా ఉంది కదా. పదండి. ఈ వివరణ కొంచెం సుదీర్ఘమే అయినా అది చాలా అవసరం, ఉపయోగం కూడా. అసలు మనిషి కూడా ఆ ఆధునిక విజ్ఞానాన్ని సొంతం చేసుకుని ఈ విశ్వ నియమాన్ని అదుపులో పెట్టుకునే స్థాయిని అందుకోవడానికి ఏం చెయ్యాలనేది ఉత్సాహకరమైన చర్చనీయాంశం. వోయేజర్ వన్ స్పేస్ ప్రోబ్ పంతొమ్మిది వందల తొంభైలో కొన్ని బిలియన్ల కిలోమీటర్ల దూరం నుంచి భూమిని ఒక అతి చిన్న లేత నీలం రంగు చుక్కలాగా ఫోటో తీసిన వైనం మీకు తెలిసే ఉంటుంది. ఈ సువిశాల విశ్వంలో మన భూగోళం అతి సూక్ష్మమైన బిందువు మాత్రమే. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన బిందువు మీద ఉన్న అతి సంక్లిష్టమైన పదార్థం అక్కడి జీవమే, అంటే మనమే. ఈ మానవ నాగరికత అడవుల్లోనూ మహానగరాల్లోనూ విస్తరించి విలసిల్లుతోంది, పరస్పరం ఘర్షణ పడుతోంది, ప్రేమాభిమానాలు కనపరుచుకుంటోంది.
ఘన, ద్రవ, వాయు పదార్థాల రూపాల్లో ఎన్నిటినో ఆహారంగా తీసుకుంటోంది, కష్టపడుతోంది, సుఖభోగాలు అనుభవిస్తోంది. నిత్యం ఏదో సరికొత్తగా ఆవిష్కరించేందుకు తపన పడుతూ ఉంది. తన విజ్ఞాన దాహాన్ని తీర్చుకునేందుకు సుదూర రోదసిలోకి ప్రయాణిస్తోంది. అలా ప్రయాణించింది కనుకే తాను ఈ బ్రహ్మాండంలో ఓ చిన్న బిందువుని మాత్రమే అని తెలుసుకుంది. ఆ చిన్న బిందువైన భూగోళం మీదే ఇంతటి సంక్లిష్టమైన వాతావరణం ఉంటే ఈ బ్రహ్మాండంలో మరిన్ని క్రొంగొత్త విషయాలు జరుగుతూ ఉండొచ్చు కదా. ఈ ఆలోచన ఉంది మరి. భూమి మీద సముద్రాల్లో ఏకకణ జీవిగా మొదలైన జీవం కొన్ని లక్షల సంవత్సరాల పరిణామ క్రమంలో ఆలోచన శక్తి కలిగిన మానవుడిగా వికసించి అంతు తెలియని రోదసిలోకి ప్రవేశించే తెలివితేటల్ని సముపార్జించుకున్నప్పుడు మనకంటే ఎన్నో కోట్ల సంవత్సరాల ముందే ఉనికిలోకొచ్చిన గ్రహాంతర నాగరికతల వారసత్వపు కొనసాగింపు ఈ విశ్వంలో గాని సమాంతర విశ్వాల్లో కానీ వికసించి ఉండొచ్చు కదా. అటువంటి బహుళ విశ్వ నాగరికతలు ఇంకెంత ఘనంగా ఉండుంటాయో అనూహ్యం. మల్టీవర్స్లో అడ్వాన్స్డ్ సివిలైజేషన్ చేత సృజించబడిన ఒక సమాంతర విశ్వంలోని నక్షత్ర మండలాల్లోని ఒక గ్రహమైన భూగోళం మీద మన మానవ జాతి జీవిస్తుందేమో కదా. మిమ్మల్ని అబ్బురపరచడానికి ఈ మాటలు చెప్పబోవడం లేదు. అటువంటి సిద్ధాంతం ఒకదాన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగులో సోవియట్ ఆస్ట్రోఫిజిస్ట్ నికోలాయ్ కార్డెసేవ్ ప్రస్తావించారు. ఆధునిక నాగరికతలను ఏవో ఆవిష్కరణలను ప్రామాణికంగా తీసుకుని నిర్వహించడం కాదు, సదరు నాగరికతలు ఎంత మొత్తంలో శక్తిని వినియోగించుకుంటున్నాయో, అదుపులో పెట్టుకుంటున్నాయో అన్న దాని మీద వాటిని నిర్వహించాలన్నారు నికోలాయ్ కార్డెవెస్. అందుకోసం ఆయన స్కేల్ పేరిట ఆయన ఒక ప్రామాణిక కొలతబద్దను రూపొందించారు. నాగరికత వికాసాన్ని మూడు రకాలుగా ఆయన నిర్వహించారు. అవి type one, type two, type three civilizations. Type one civilization తాను ఉన్న గ్రహం మీద శక్తి వనరుల్ని తన నియంత్రణలో ఉంచుకుంటుంది. పవనశక్తి, జలశక్తి, అగ్నిపర్వతాల ఉష్ణశక్తి, సౌరశక్తి వంటి పలు వనరులన్నీ వినియోగించుకుంటుంది. ఈ స్థాయిని దాటిన నాగరికత టైప్ టూ సివిలైజేషన్ అనిపించుకుంటుంది. అది తన సౌర కుటుంబంలోని నక్షత్రాల నుంచి కూడా శక్తిని గ్రహించి వినియోగించుకుంటుంది. డైసన్ స్పియర్ వంటి భారీ నిర్మాణాల వంటి ఆకారాలతో సౌర కుటుంబంలోని నక్షత్రాలను సైతం చుట్టుముట్టి ఆవరిస్తారు, శక్తిని గ్రహిస్తాయి. అంటే మనం మన సూర్యుని శక్తి మొత్తాన్ని వినియోగించుకోవడం అన్నమాట. ఇక టైప్ త్రీ సివిలైజేషన్ తన తారామండలంలోని నక్షత్రాల శక్తిని మాత్రమే కాకుండా తన గెలాక్సీలోని నక్షత్రాలన్నిటి నుంచి శక్తిని గ్రహించి వినియోగించుకుంటుంది. అలా అయితే మానవాళి ఏ స్థాయి సివిలైజేషన్లో ఉన్నట్టు ఆలోచిస్తే మనం మూడు నాగరికతల్లో ఏ స్థాయిలోనూ లేము. అవును, కొంచెం నిరాశగా అనిపిస్తోంది కదా, కానీ అది నిజం. మానవులు టైప్ జీరో సివిలైజేషన్లో ఉన్నారని మన శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. మానవుడు ప్రతి ఏటా సుమారుగా ten to the power of thirteen watts శక్తిని వినియోగించుకుంటున్నాడు. టైప్ వన్ సివిలైజేషన్ చేరుకోవడానికి ఆ వినియోగం ten to the power of sixteen వాట్స్కు పెరగాల్సి ఉంది. అంటే మనం మన భూమి శక్తి వనరులని సంపూర్ణంగా వినియోగించుకోవడం లేదు. కార్డెసెవ్ స్కేల్ ప్రకారం మన శక్తి వినియోగం కేవలం సున్నా పాయింట్ డెబ్బై మూడు శాతం మాత్రమే. కాబట్టి టైప్ వన్కి కొంచెం దూరంలోనే ఉన్నాం. ఆయన ప్రమాణాల ప్రకారం చూసినా మనిషి టైప్ వన్ సివిలైజేషన్ చేరుకోవడమే పెద్ద సవాలుగా ఉన్నట్టు అర్థమవుతోంది. ఇక్కడ శక్తి వనరుల్ని వినియోగించుకున్నంత మాత్రాన టైప్ వన్ సివిలైజేషన్ను చేరుకున్నట్టు కాదు. పరస్పర యుద్ధాల్ని నివారించుకుంటూ, భూ వాతావరణాన్ని అదుపులో పెట్టుకుంటూ, శక్తి వనరుల సమతుల్యతను పాటిస్తూ రక్షిత వినియోగాన్ని క్రమబద్ధమైన తీరులో అలవరుచుకోవాలంటున్నారు. అప్పుడే ఏ నాగరికత అయినా టైప్ వన్ సివిలైజేషన్ స్థాయిని అందుకోగలుగుతుంది.
ఈ మెట్టును చేరుకునే లోపే నాగరికతలు అంతరించిపోతే అవి ఇక ఈ విశ్వంలో లేనట్టే. అయ్యో, మళ్ళీ ఇదొకటుందనుకుంటున్నారా? అంతే మరి, ఏదీ శాశ్వతం కాదు. ఒక మెట్టు మీదున్న నాగరికత మరో మెట్టును చేరుకునేలోగానే అంతరించిపోవడానికి పలు కారణాలుంటాయి. ప్రపంచ యుద్ధాలు, అదుపు తప్పిన వైరస్లు, ఎదురు తిరిగిన కృత్రిమ మేధ, గ్రహశకలాల తాకిడి, వాతావరణ కాలుష్యం వంటివి ఏవైనా కూడా గొప్ప గొప్ప నాగరికతలను సైతం మట్టుబెడతాయి. ఏతావాతా చెప్పొచ్చేదేంటంటే ఎంతో చక్కగా వికసించిన నాగరికతలు కూడా టైప్ వన్ సివిలైజేషన్ను చేరుకునేలోగానే అంతరించిపోవచ్చు. మన మానవ నాగరికత కూడా అలా అంతరించిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇదే వాస్తవం, చేదు నిజం, కాదనలేని సత్యం. అసలు భూమి మీద ఉన్న మానవ జాతి మొత్తానికి ఒక ఏడాదికి సరిపడా శక్తిని మన సూర్యుడి నుంచి పొందగలం. సౌరశక్తిని సంపూర్ణంగా వినియోగించుకోగలిగితే చాలు. మరి ఇక ఏ ఇతర శక్తి వనరులు ముట్టుకోనవసరం లేదు. కానీ మనం వినియోగించుకుంటున్న సౌరశక్తి సూర్యుడు ఒక ఏడాది కాలంలో మనకు అందిస్తున్న శక్తి మొత్తంలో అతి కొంచెం. కాబట్టి భూగోళం మొత్తం ఒక ఇంటెలిజెంట్ ఎనర్జీ గ్రిడ్గా మారి శక్తిని వినియోగించుకోగలిగిన నాడు మనం అంటే మానవ నాగరికత టైప్ వన్ సివిలైజేషన్ని చేరుకుంటుంది. అందుకు తగిన రక్షణాత్మక శక్తి ఉత్పత్తి విధానం ఒకటి ఉంటుంది. అదే పరమాణు సంలీనం, న్యూక్లియర్ ఫ్యూజన్. ఇందులో రేడియో యాక్టివ్ వ్యర్థాలు ఉత్పన్నం కావు, కాలుష్యం ఉండదు. సదరు సాంకేతికత అందుబాటులోకి వస్తే భూమి మీది ప్రతి వ్యక్తికి అవసరమైన శక్తి అపారంగా, నిరంతరాయంగా లభిస్తూ ఉంటుంది. ఆ శక్తితోనే మనం సుదూర రోదసి యాత్ర చేయగలుగుతాం. అంతరిక్షంలోకి వెళ్లి రావడం అనేది సాధ్యమైంది అంటే టైప్ టూ సివిలైజేషన్ను అందుకున్నట్టే అర్థం. అంటే మన సూర్యుడు నక్షత్రపు శక్తిని మన అవసరాలకు తగ్గట్టు వినియోగించుకోగలగడం, సౌర కుటుంబంలోని గ్రహాలకు యాత్రలు చేయగలగడం, గ్రహశకలాల్లోని ఖనిజాలను వెలికితీసి వాడుకోగలగడం, అందుకోసం అంతరిక్షంలో రాకపోకలు సాగించే వీలు కలిగేలా స్పేస్ బేస్డ్ హ్యూమన్ బయాలజీని రూపొందించే ప్రక్రియలో జన్యుపరమైన మార్పులు మనుషుల్లో తీసుకురావడం గమనిస్తాం. అంటే రేడియేషన్ను, గురుత్వాకర్షణ శక్తిని తట్టుకుని మనుగడ సాగించేలా మానవుల్లో జన్యు పరివర్తన చేస్తారు. అప్పుడిక మనిషి టైప్ త్రీ సివిలైజేషన్ను కూడా అందుకోగలుగుతాడు. అంటే బ్లాక్ హోల్స్ ఆకర్షణను తప్పించుకుంటాడు. గెలాక్సీలోని నక్షత్రాల నుంచి శక్తిని గ్రహిస్తాడు. స్థలకాల నియమాలను తనకు అవసరమైనట్టుగా ఏర్పాటు చేసుకుంటాడు. వామ్ హోల్స్ను తయారు చేసుకుని గెలాక్సీల మధ్య ప్రయాణించగలుగుతాడు. కృత్రిమ మేధ ద్వారా డైసన్ స్పియర్ వంటి భారీ అంతరిక్ష నిర్మాణాల్ని స్వయంగా తయారు చేసుకుని వినియోగించుకోగలుగుతాడు. గ్రహ కక్షల్ని మార్పు చేసి కొత్త నక్షత్రాల్ని పుట్టించి విశ్వ నియమాలను అర్థం చేసుకుంటూనే తనకు అనుగుణంగా వాటిని పునర్నిర్మించుకుంటాడు. అసలు ఇటువంటి type one two three civilization సాధ్యం అయితే మనిషి వాటిని ఇంతవరకు చూడలేకపోవడానికి కూడా ఏదో కారణం ఉండాలి. అంటే అవి అదృశ్యంగా మనుగడ సాగిస్తున్నాయనుకోవాలా? మానవ నాగరికతలకు దూరంగా ఉండాలనుకుంటున్నాయా అనే సందేహాలున్నాయి. అలా తన నాగరికతలను స్వయంగా రూపొందించుకుంటూ మానవ నాగరికతలను పరిమితం చేయడమో లేక సృష్టించడమో చేయగలుగుతున్న సృష్టికర్తలు ఉన్నారా? అటువంటి సృష్టికర్త నాగరికతలు ఉన్నాయా అనేది ఆసక్తిని గొలిపే ప్రశ్న. మానవ నాగరికత అటువంటి సృష్టికర్త ద్వారా సృష్టించబడేదేనా అనే ఆలోచన కలిగిన తర్వాత శాస్త్రవేత్తలు ప్రశాంతంగా ఉండరు కదా. పరిశోధనలు సాగించారు. కార్డెసేవ్ ప్రతిపాదించిన నాగరికతా ప్రమాణాలైన Type one two three civilization సాంకేతిక అంశాల్ని, శక్తి వినియోగ సంబంధిత విషయాల్ని ప్రస్తావిస్తున్నారు. అయితే వైజ్ఞానిక ఆధ్యాత్మిక శక్తికి కూడా అందని అంచు నుంచి అసలైన వికాసం ప్రారంభమవుతుందని వాళ్ళు అంటున్నారు. అవే type four five six seven civilizations అని కూడా సెలవిస్తున్నారు. అక్కడ మనకు తెలిసిన, ఊహిస్తున్న భౌతిక శాస్త్ర నియమాలు, విజ్ఞానం, అంతరిక్ష నిర్మాణం పరస్పరం కలగలిసిపోయి ఉంటాయి. అంటే అవి ఏవై ఉంటాయి? మానవ విజ్ఞానానికి ఊహకు మించిన స్థితిలో ఉండే ఆ అనిర్వచనీయ అమోఘమైన నాగరికతలను ఏమని పిలవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అని మనం ప్రశ్నించాలి. ఏంటి సైన్స్ వాటిని భగవత్ స్వరూపాలని చెప్తోందా అని ఆశ్చర్యపోకండి. సత్యం అదే. మన ఊహకు మించిన శక్తిని మనం దేవుడిగా కొలుస్తున్నామా లేదా? పోనీ అతీంద్రియ శక్తి అని అంటున్నామా లేదా? అదే ఇది. టైప్ ఫోర్ సివిలైజేషన్ను శాస్త్రజ్ఞులు the universal civilisation అని వ్యవహరిస్తున్నారు. ఇది నాగరికత దృగ్గోచర విశ్వంలో, అంటే తొంభై మూడు బిలియన్ కాంతి సంవత్సరాల పరిధిలో విస్తరించి ఉన్న అబ్జర్వబుల్ యూనివర్స్లోని మొత్తం శక్తిని అదుపు చేయగలుగుతుంది. అంటే విశ్వంలో జరిగే ప్రతి కాస్మిక్ చర్య నుంచి, బ్లాక్ ఎనర్జీ నుంచి శక్తిని తోడుకుంటుంది, వినియోగించుకుంటుంది. విశ్వ గణితాలన్నీ మార్చేయగలిగే శక్తి కలిగిన టైప్ ఫోర్ సివిలైజేషన్ వామ్ హోల్స్ను స్థిరంగా ఉంచుతూ, టైం డైలేషన్ను అదుపు చేస్తూ పదార్థాన్ని శక్తిగా, శక్తిని పదార్థంగా నేరుగా మార్చేయగలగడం అతి సాధారణంగా చేసేస్తుంది. ఈ మొత్తం విశ్వాన్ని ఒక ప్రయోగశాలగా మార్చేయగలిగిన నాగరికత తానే స్వయంగా చిన్న చిన్న విశ్వాలను సైతం తయారు చేయగలుగుతుంది కదా. అలా చేయగలిగిన నాడు అది టైప్ ఫైవ్ సివిలైజేషన్ అవుతుందన్నారు శాస్త్రవేత్తలు. అంటే అది బహుళ విశ్వాల నాగరికతలను నియంత్రించగలిగిన నాగరికత అన్నమాట. ఆ నాగరికత ముందు మన విశ్వం సైతం అనంత సాగరంలో తేలే ఒక బిందువులాగే కనిపిస్తుంది. అలా చూస్తే మన ఈ దృగ్గోచర విశ్వం ఏ అత్యాధునిక నాగరికతల ద్వారానో కల్పించబడినట్లయితే ఆ సదరు నాగరికత మన పాలిట భగవంతుడే కదా. నిక్ బోస్ట్రమ్ అనే తత్వవేత్త సిద్ధాంతీకరించినట్టుగా గణన శక్తిని అత్యున్నతంగా సాధించిన నాగరికత కోట్లాది నాగరికతలను పునఃసృష్టించగలదని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రతి విశ్వంలోనూ వేర్వేరు నియమాలు, వేర్వేరు కాలగతులు ఉండడము సాధారణమే, సాధ్యమే. కాబట్టి మన ఈ విశ్వం కూడా అలా రూపొందించబడిందని కావచ్చు. ఇలాంటి సివిలైజేషన్ను స్టిమ్యులేట్ చేయగలిగిన నాగరికత టైప్ సిక్స్ సివిలైజేషన్ అని అంటున్నారు. ఇలాంటి కల్పనల్లో చిక్కుకుపోయిన మన ఆలోచనలకు అందని వాస్తవికత నాగరికతల ఉనికి పట్ల మనకు కేవలం దైవ సంకల్పన అని సరిపెట్టుకోవడంతోనే సంతృప్తి చెందుతున్నాం. మనల్ని నడిపిస్తున్నవే ఆ నాగరికతలు అని ఏనాటికి మనం గ్రహించలేని పరిమితుల చట్రంలో మనం.